Hi friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఢిల్లీ మార్కెట్లో ఈరోజు బత్తాయి ధరలు ఎంత పడుతున్నాయి, స్టాక్ ఎంత వచ్చింది, దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక్కడ ఢిల్లీ మార్కెట్కి అయితే మహారాష్ట్ర నుంచి అయితే కాయలు వస్తున్నాయి. మొత్తం ఈరోజు పద్నాలుగు వెహికల్స్ అయితే వచ్చాయి. దాంట్లో ఒకటైతే ఓపెన్ చేయలేదు. మొత్తం పదమూడు బైక్ పదమూడు బండ్లు అయితే సేల్ అయ్యాయి. థర్టీన్ వెహికల్స్ అయితే సేల్ అయ్యాయి. ఇంకా number one, number two, number three, number four సైజుల ప్రకారం చూసుకుంటే నెంబర్ వన్ సైజు వచ్చేసి ముప్పై నాలుగు రూపాయల నుంచి ముప్పై ఆరు రూపాయల దాకా అయితే ఒక కేజీ బత్తాయి ధరలు అయితే పలికాయి. అలాగే నెంబర్ టూ వచ్చేసి ముప్పై రెండు రూపాయల నుంచి ముప్పై నాలుగు రూపాయలు. నెంబర్ త్రీ వచ్చేసి ఇరవై రెండు రూపాయల నుంచి ఇరవై ఏడు రూపాయలు. నెంబర్ ఫోర్ వచ్చేసి ఇరవై రూపాయల నుంచి ఇరవై మూడు రూపాయలు. అలాగే నెంబర్ ఫైవ్ వచ్చేసి పన్నెండు రూపాయలు, అంటే కేజీ పన్నెండు రూపాయలు. ఇంకా టన్నుల వైజ్ చూసుకుంటే పన్నెండు వేల రూపాయల నుంచి ముప్పై ఆరు వేల రూపాయల దాకా అయితే మార్కెట్ అనేది జరుగుతుంది.